వర్క్ చేసిన తర్వాత కురాన ని ఇవట్టీ ఏం కొనొంద అంటే ఇగాలి మీకు యాక్షన్ వర్డ్స్ల గురించి నేను చెప్తది హ ఆ యాక్షన్ వర్డ్స్లు యావ అన్నది కూడా మీరు గుర్తుదావో అవ్నిమ్మ వంద ఫోటోవాంతేదు ఏం మార్దినా మార్దిదివిగా యాక్షన్ వర్డ్స్ ఇల్లెల్ల బర్తాదిగా ప్రాజెక్ట్ లోదల్లి స్క్రీన్ నల్లి బర్తావు మీరు ఏం మార్బెక్కు ఆ యాక్షన్ వర్డ్స్లు చేస్తా కొసై హ వందొంద చిత్రాలన మీ ఫోటోలన మనం తీసుకోతాం పోతివి నేను ಯಾವ యాక్షన్ వర్డ్ అనుకు మీరు ಹೇಳ್ಬೇಕು ಹೇಳ್తవేలా హ ఇది యాక్షన్ వర్డ్ ఫైటింగ్ యాదు ఫైటింగ్ గుడ్ నెక్స్ట్ యావరుందునది యాక్షన్ వర్డ్ ఇది యాదు యాక్షన్ వర్డ్ ఫైటింగ్ ఫైటింగ్ వెరించి <T |ar|> <can't fight anymore> 杨姐，你那么。嗯 next student. Ah, in action. ಸರ್ ಬರುತ್ತಾ ಅದು ಯಾವುದು ಅಂದ್ರೆ ಅದು ಆ್ಯಕ್ಷನ್ ಮಾಡ್ರಿ ಇದೊಂದು ರೀ ಕೈ ಏನು ಹೇಳಿರಿ ಗ್ಲೋವಿಂಗ್ ಹಾಂ ಇದು ಹೇಳಿರಿ ಸ್ಮಾಗಿ ಇದ್ಯಾವುದು ಆ್ಯಕ್ಷನ್ ಮಾಡು Very good, huh? Playing, skipping, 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 jumping, jumping, jumping. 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 jumping.